శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. దివ్యభారతీ శతకంలో నా యొక్క పద్య సమర్పణం. 1. శ్రీరమణీయమై ప్రకృతి సిద్ధ మనోహర శోభతోడుతన్ సారతరమ్ముగా విపిన శైల నదీనద భాసితమ్ము విస్తారత వేదవాంగ్మయపు శాస్త్ర మనోజ్ఞ వివేకమూర్తివై సార విచార సాధనల సద్గుణపేటి దివ్య భారతి. 2. భాషలు వేరు వేరైన ప్రాంతము వేరై నిత్య జీవనం వేషము వృత్తి వేరైన విస్తృత భారత సంస్కృతి నిధిల్ భూషలుగాగ వెల్గెడిని భూరి యశస్కర దివ్య భావనల్ ఘోషణ చేయు సంతతము గోప మనోహరి దివ్య భారతి. 3. ఆగ్రహమింతలేక కరమందున కత్తులు పట్టబోక తానిగ్రహమూని సత్యపథనిష్ట ధరించిన ధర్మమూర్తి అయి వ్యగ్రత బాప గాంధీ భువివాసిగ భక్తిని సేవ చేసే సత్యాగ్రహ దీక్ష సత్యమిది ఆదరశీలి దివ్య భారతి. 4. జాతికి గారవం మొసగ చక్కని నవ్వుల శాంతిదూతయై నీతికి తావుగా మసలే నిర్మల చిత్తుడు చాచ నెహ్రూయే ఖ్యాతిని గాంచ శ్రీకరుడు గౌరవదేశ ప్రధానమంత్రిగా గౌరవదేశ ప్రధాని మంత్రిగా భాతిగ సంపదల్ విడచి భాసుర చిత్తుడు దివ్య భారతి. నాలుగో పద్యం. ఐదో పద్యం. దండలు గ్రుచ్చి గుండులను దండిగ చూపతు పాకులన్నీయున్ గుండెలు చూపి ధీరతను కొంచెము భీతియులేక వైరులన్ చెండుచు నిల్చె సైమనుకు చెమ్మట నిండగా టంగుటూరియే నిండగునాంధ్రకేసరిని నిత్యము దల్చెద దివ్య భారతి. 6. భారత ధాత్రికై సమర భావము నిండిన వీరచిత్తుడై క్రూరత నేలు నాంగ్లజన కూళల దృంచగా వైర్యవర్గముల్పార అజాదు హిందుయను ఫౌజును నిల్పే సుభాషు చంద్రుడే ధీరునికిత్తునంజలులు దేవ సమర్చిత దివ్య భారతి.
7. సింగము వంటి విక్రమము చిత్తమునందున దేశభక్తియున్ దొంగల వంటి వైరులకు దుందుడు గొప్పగా బుద్ధి చెప్పగా సంగరమట్లు విప్లవపు శంఖమునూదిన దేశభక్తుడౌ సంగర సింగమౌ భగతు సంస్తుతి చేయుదు దివ్యభారతి. 8. భారత భారతీ మహిత పావన గాథల రక్తి కల్గి తాధీరత సాహసమ్ముగను దేశము బ్రోచిన శాంతికాముడే సార విచారధీరుడగు చక్కని సేముషి సింధుడైన ఆమూరితిలాల్ బహుద్దురిని మృక్కెద భక్తిని దివ్యభారతి. 9. జనగణ గీతలాహిరుల జాతి సమస్తము పుల్కరింపగా మునివల విశ్వదేశకుడమోఘ వచస్కుడు దేశభక్తుడు జనగణ వందితాత్ముడిల శాంతినికేతన ఛత్రఛాయలో మనిన రవీంద్రనాథు మది మాన్యత గొల్తును దివ్యభారతి. 10. సరస మనోజ్ఞకేతనము చక్కని మంజుల దివ్య వేదమున్ సరస మనోజ్ఞకేతనము చక్కని మంజుల దివ్య వేదమున్ సురుచిరమైన వర్ణముల శోభల నీనెడి ధర్మచక్రమున్ కరము వివేకవర్ధనము గౌరవహేతువు కాగ నిల్పే ఈ ధరణిని వెంకయార్యుడు సదా శుభంబుగా సదా శుభంబుగా దివ్యభారతి. స్వస్తి. ధన్యవాదాలు.